Hi friends, today special వచ్చేసి టమోటో కుర్మా అండి. ఇది చపాతీలోకి, వెరైటీ రైస్, బిర్యానీలోకి సూపర్గా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
Friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి టమోటో కుర్మా అండి. ఏం కూరగాయలు లేనప్పుడు ఇట్లా టమోటో కుర్మా ఒక్కసారి చేయండి. టిఫిన్లోకి కానీ, రైస్లోకి కానీ, వెరైటీ రైస్లలోకి, బిర్యానీలోకి సూపర్ కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చూడండి, దానికోసం అయితే నేను ఒక కల్లాయి అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. దేంట్లో తీసుకున్న చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. సిమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. నువ్వులండి, 2 స్పూన్స్ వరకు నువ్వులు లైట్గా చిటపట్లాడాలండి. దీంట్లోనే ఒక నిండుగా 1 టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర అండి. చూడండి, దాల్చిన చెక్క, 3 లవంగాలండి, 2 యాలక్కాయలను అయితే తీసుకున్నాను. ఒక 10 గింజల వరకు ఉండేటట్లుగా అయితే మెంతు గింజలండి, మెంతులు. దీంట్లోనే ఉంటే ధనియాలు అయితే వేసుకోండి 1 స్పూన్. నా దగ్గర లేక పొడి అయితే ఉందండి, నేనైతే పొడి అయితే వేస్తాను. మీ దగ్గర ఉట్టి ధనియాలు ఉంటే మనకు 1 స్పూన్ అయితే వేసుకోండి. ధనియాలు ఇట్లా వేయించేటప్పుడే వేసుకోండి. లైట్గా చిటపట్లాడితే సరిపోతుందండి. కావాలంటే నువ్వుల ప్లేస్లో మీరు శనగిత్తనాలు కూడా వేసుకోవచ్చండి. ఒకవేళ నువ్వులు ఇష్టం లేకపోతే శనగిత్తనాలైనా వేసుకోవచ్చు. నేనైతే నువ్వులు వేసాను. చూడండి, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఎక్కువ మాడాల్సిన అవసరం లేదండి. ఇట్లా కుర్మాలలోకి మెంతులు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ కానీ మంచి స్మెల్ కానీ చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇది అయితే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చూడండి, వీటిని మాత్రం మిక్సీ జార్లోకి తీసుకొని చల్లంగా అయ్యాయండి. మిక్సీకి అయితే వేసుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా అయితే చేయాలండి. చూడండి, వీలైనంత మెత్తగానైతే చేయాలండి. చూడండి, ఇప్పుడు దీంట్లోకి అయితే ఒక జీడిపప్పు పలుకులండి, ఒక 5-6 ఉండేటట్లుగా అయితే వేస్తున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, పచ్చి కొబ్బరి అండి, కొంచెం 2 ఇంచుల ముక్కలు తీసుకొని అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశాను. దీంట్లోనే 2 పచ్చిమిరపకాయలండి, ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోనే ఒక చుక్క వాటర్ అయితే పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేయాలండి. చూడండి, కొంచెం వాటర్ పోసి అయితే ఇట్లా పేస్ట్ లాగా అయితే చేయాలండి. చాలా మెత్తగా స్మూత్గా ఉండాలి.
చూడండి, టమోటా కూర్మ కోసం అయితే నేను 5 మీడియం సైజు టమోటాలను అయితే తీసుకున్నానండి. చిన్నవండి, బాగా పండిన టమోటాలు అయితే తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని అయితే తీసుకున్నానండి. ఇవి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుందాము, నీట్గా వాష్ చేసుకొని. చూడండి, ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగానే అయితే కట్ చేశానండి ఉల్లిపాయ ముక్కలు కూడా. మళ్ళీ తిరిగి అదే కళాయి అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేశాను. కళాయి అయితే హీట్ అయిందండి. 3 స్పూన్స్ నిండుగానైతే ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ కుర్మాలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. చూడండి, 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసానండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలండి. ఉల్లిపాయలు ఇట్లా వేగేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకోండి, చాలా ఫాస్ట్గా అయితే వేగుతాయండి ఉల్లిపాయ. కొంచెం కరివేపాకు. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేగాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు అయితే మళ్ళీ కొంచెం ఉల్లిపాయ వేగుతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే వేసుకోవాలి. ఒక అర స్పూన్ నిండుగానైతే వేస్తున్నానండి. ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగాలండి, పచ్చివాసన పోయే విధంగా. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని అయితే వేసుకోవాలి. టమోటా ముక్కలు బాగా సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. ఎందుకంటే కొంచెం టమోటా ముక్క కనిపిస్తుంటేనే టేస్ట్ కర్రీ అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మంచిగా సాఫ్ట్గా అవ్వాలండి టమోటా ముక్క. చూడండి, మూత పెట్టుకొని అయితే మగ్గించుకుందామండి. మధ్య మధ్యలో కలుపుతానైతే ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి చూద్దాము. చూడండి, టమోటా ముక్కలు మంచిగా సాఫ్ట్గా అయితే అయ్యాయండి. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్న మిక్సీలో వేసుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలండి. దీంట్లోనే ఒక్క చుక్క వాటర్ పోసుకొని అయితే మిక్సీ జార్ని కూడా ఇట్లా పోసుకోవాలి. ఆయిల్ సైడ్కి వచ్చేదాకా అయితే బాగా ఉడికించుకోవాలండి. ఆయిల్ అనేది పైకి తేలాలి. ఆ విధంగా వచ్చేదాకైతే సన్న మంట మీద అయితే ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో ఇట్లా కలుపుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా కలుపుకుంటానైతే ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ లైట్గా సైడ్కి తేలుతున్నప్పుడు ఇప్పుడు మసాలాలు అయితే యాడ్ చేసుకుందామండి. చూడండి, కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా కారం అండి. నేను 1 టేబుల్ స్పూన్ అయితే వేసాను. మీరు మామూలుగా ధనియాలు వేసుకున్నట్లయితే వేయించేటప్పుడు వేసుకోవద్దండి. నేను ధనియాలు వేయలేదు కదండి, లేక అప్పుడు అందుకనే 1 స్పూన్ అయితే ధనియాల పొడి అయితే వేస్తున్నాను. ఆల్రెడీ మీరు ధనియాలు వేయించుకునేవి అయితేనే ఇంకా అవసరం లేదు. చూడండి, బాగా కలుపుకోవాలి. నేను లైట్గా కలర్ కోసం అయితే కాశ్మీర్ కారపొడి అయితే వేస్తున్నానండి. ఒక పావు స్పూన్ అయితే వేసుకుంటే సరిపోతుంది. మీరు వద్దనుకుంటే వదిలేయండి, స్కిప్ చేయండి. నేనైతే ఒక పావు స్పూనే వేసానండి. కారం ఉండదండి, కలర్ మాత్రమే ఉంటుంది. చూడండి, మసాలా యాడ్ చేసుకున్నాం కదండి, ధనియాల పొడి, కారం ఇవన్నీ. ఇప్పుడు ఒక గ్లాస్ నిండుగా అయితే వాటర్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఒక గ్లాస్ నిండుగానైతే పోసాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. మనం ఉల్లిపాయలు వేయించేటప్పుడు అయితే కొంచెం వేసుకున్నామండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా మొత్తం అయితే వేసుకోవాలి. చూడండి, టేస్ట్కి సరిపడా ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. ఇది నాకైతే కరెక్ట్గా ఉందండి. సరిపోకపోతే ఈ విధంగా ఉన్నప్పుడైతే వేసుకోండి. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. మన థిక్నెస్ని బట్టి అయితే ఉడికించుకోవాలి. పలచగా కావాలన్నా ఇంకా తిక్కుగా కావాలన్నా చేసుకోవచ్చండి. మధ్య మధ్యలో తీస్తా కలుపుతానైతే ఉడికించుకోవాలి మూత పెట్టేసుకొని. నాకైతే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందండి. సరిపోకపోతే వేసేసుకోవాలి. మూత పెట్టుకొని అయితే మధ్య మధ్యలో తీస్తా కలుపుతానైతే ఉడికించుకోవాలి. చూడండి, చపాతీలో చేసేటట్లయితే కొంచెం తిక్కుగా అయ్యేదాకైతే ఉంచుకోండి. అదే మీరు వెరైటీ రైస్ కానీ బిర్యానీలో కానీ వేసుకునే పాట అయితే కొంచెం పలచగా ఉన్నప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. నేనైతే చపాతీలోకి చేస్తున్నానండి. అంటే ఇంకొక 2 మినిట్స్ అయితే ఉడికిస్తున్నాను. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, ఇంక ఈ విధంగా థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. లాస్ట్లో కొంచెం కసూరి మేతి అయితే వేసుకుందాము. కొంచెం క్రష్ చేసుకొని వేసుకోండి. ఒక పావు స్పూన్ తీసుకొని అయితే ఈ విధంగా లైట్గా క్రష్ చేసుకొని అయితే వేసుకోండి.
స్మెల్ అయితే మంచి స్మెల్తో ఉంటుందండి. మన కర్రీ అయితే టమోటో కుర్మా అయితే రెడీ అయిందండి. ఇగోండి, టమోటో ముక్కలు ఈ విధంగా కనిపించాలండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. ఇది ఏ రకంగా తీసుకున్న టిఫిన్లోకి కానీ, దేంట్లో తీసుకున్న రైస్ ఐటమ్స్లో కానీ, దేంట్లో తీసుకున్న చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, పదే పదే ఇట్లనే చేస్తారండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.